తెలంగాణలోని 17 లోక్సభ నియోజకవర్గాల్లో సికింద్రాబాద్ నియోజకవర్గానికి ప్రత్యేకత ఉంది. ఇక్కడ ఓటర్ల నిర్ణయం శాసనసభ ఎన్నికల్లో ఒకలా, పార్లమెంట్ ఎన్నికలకు వచ్చేసరికి మరోలా ఉంటుంది. రాష్ట్రంలో అధికారాన్ని చెలాయించిన పార్టీలు సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలోని అన్ని అసెంబ్లీ స్థానాలను కైవసం చేసుకున్నా, పార్లమెంట్ ఎన్నికలకు అన్ని అసెంబ్లీ స్థానాలను కైవసం చేసుకున్నా పార్లమెంట్ ఎన్నికలకు వచ్చేసరికి బోల్తా పడుతున్నాయి. ఇక తెలంగాణలో బీజేపీకి కంచుకోటగా చెప్పుకునే ఈ లోక్సభ నియోజకవర్గంలోని అన్ని అసెంబ్లీ స్థానాలు శాసనసభ ఎన్నికల్లో మాత్రం మరో పార్టీ వశమవుతున్నాయి. మరి ఈసారి కూడా అదే సాంప్రదాయం పునరావృతమవుతుందా? నియోజకవర్గంలోని అన్ని అసెంబ్లీ స్థానాల్లో సత్తా చాటిన బీఆర్ఎస్ ఈసారి లోక్సభ స్థానాన్ని కూడా దక్కించుకుంటుందా? మారుతున్న రాజకీయ పరిణామాలతో బౌన్స్ బ్యాక్ అయిన కాంగ్రెస్ లష్కర్లో జెండా పాడుతుందా? సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో సికింద్రాబాద్ లోక్సభ నియోజకవర్గంపై దూరదర్శన్ యాదగిరి స్పెషల్ రిపోర్ట్.
తెలంగాణలోని పార్లమెంటు నియోజకవర్గాల్లో సికింద్రాబాద్ నియోజకవర్గంపైనే ఈసారి అందరి దృష్టి కేంద్రీకృతమైంది. కారణం, ఈ లోక్సభ నియోజకవర్గంలో బీజేపీ అభ్యర్థి ఎంపీగా ఉండగా దీని పరిధిలోని శాసనసభ స్థానాల్లో ఎమ్మెల్యేలందరూ బీఆర్ఎస్ అభ్యర్థులే. దీంతో రాష్ట్రంలోనే మరే నియోజకవర్గంలోనూ లేని పరిస్థితి సికింద్రాబాద్ లోక్సభ నియోజకవర్గానిది. తెలంగాణ ప్రజలు లష్కర్గా పిలుచుకునే ఈ నియోజకవర్గంలో ఎంపీగా గెలిచిన అభ్యర్థిని కేంద్ర మంత్రి పదవి వరిస్తుండటంతో ఇక్కడి నుంచి బరిలో నిలిచిన వారెవరు, గెలిచేవారెవరు అనే దానిపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఇక సికింద్రాబాద్ నియోజకవర్గం చరిత్ర పుటల్లోకెళితే 1957లో లోక్సభ నియోజకవర్గంగా ఆవిర్భవించింది. ముషీరాబాద్, అంబర్పేట్, ఖైరతాబాద్, జూబ్లీహిల్స్, సనత్ నగర్, నాంపల్లి, సికింద్రాబాద్ అసెంబ్లీ స్థానాలు ఈ నియోజకవర్గం పరిధిలోకి వస్తాయి. ఇది పూర్తిగా పట్టణ జనాభాతో కూడిన నియోజకవర్గం. 1957లో కాంగ్రెస్ తరపున అహ్మద్ మెహ్నుద్దీన్ సికింద్రాబాద్ నుంచి తొలిసారి లోక్సభ సభ్యుడిగా ఎన్నికయ్యారు. 1962లోనూ ఆయనే ఎంపీగా ఎన్నికయ్యారు. 1980 నుండి 82 వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా కొనసాగిన టంగుటూరి అంజయ్య 1984లో సికింద్రాబాద్ నుంచి ఎంపీగా ఎన్నికై లోక్సభలో అడుగుపెట్టారు. అంజయ్య మరణంతో 1987లో జరిగిన ఉప ఎన్నికల్లో ఆయన సతీమణి మణెమ్మ విజయం సాధించారు. 1989లో మణెమ్మ సికింద్రాబాద్ ఎంపీగా గెలిచారు. టంగుటూరి అంజయ్య కంటే ముందు పుంజలా శివశంకర్ 1979, 1980లో సికింద్రాబాద్ ఎంపీగా ఎన్నికయ్యారు. ఇందిరాగాంధీ కేబినెట్లో ఆయన న్యాయశాఖ మంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత ఆయన రాజ్యసభకు ఎన్నికయ్యారు. ఇక ఇప్పటిదాకా సికింద్రాబాద్ లోక్సభ స్థానంలో అత్యధిక సార్లు గెలిచిన పార్టీ కాంగ్రెస్ కాగా, తెలంగాణలో బీజేపీ ఎక్కువసార్లు గెలిచిన లోక్సభ నియోజకవర్గం కూడా ఇదే కావటం విశేషం. బీజేపీ నేత బండారు దత్తాత్రేయ ఇక్కడ నుంచి 4 సార్లు లోక్సభకు ఎన్నికయ్యారు. 1991లో తొలిసారి సికింద్రాబాద్ నుంచి ఎంపీగా గెలిచిన దత్తాత్రేయ 1998, 1999తో పాటు 2014లో ఇక్కడ నుంచి విజయం సాధించారు.
తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిన తరువాత గులాబీ పార్టీ సికింద్రాబాద్ నుండి గెలవటం ఖాయమనుకున్నా ఈ నియోజకవర్గ ఓటర్లు మాత్రం కాషాయం వైపే మొగ్గు చూపారు. 2019లో జరిగిన లోక్సభ ఎన్నికల్లో సికింద్రాబాద్ ఎంపీగా బీజేపీ సీనియర్ నేత జి కిషన్ రెడ్డి ఇక్కడి నుంచి ఎన్నికయ్యారు. బీఆర్ఎస్ నుంచి తలసాని శ్రీనివాస్ యాదవ్ కుమారుడు సాయి కిరణ్ యాదవ్ పోటీ చేశారు. సాయి కిరణ్పై కిషన్ రెడ్డి 62,000 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసిన ఎం అంజన్ కుమార్ యాదవ్ 1.73 లక్షల ఓట్లతో మూడో స్థానానికి పరిమితమయ్యారు. ఇక్కడి నుంచి గెలిచిన కిషన్ రెడ్డి ప్రస్తుతం మోదీ కేబినెట్లో మంత్రిగా కొనసాగుతున్నారు. 2023 అసెంబ్లీ ఎన్నికల ముందు ఆయన బీజేపీ తెలంగాణ అధ్యక్షుడిగాను బాధ్యతలు చేపట్టారు. బీజేపీకి నియోజకవర్గం కంచుకోటగా చెబుతున్న 2014 ఎన్నికలతో పోలిస్తే 2019లో సికింద్రాబాద్లో బీజేపీకి మెజారిటీ తగ్గింది. 2014లో బండారు దత్తాత్రేయ అంజన్ కుమార్ యాదవ్పై 2.54 లక్షల మెజారిటీతో విజయం సాధించారు. మజ్లిస్ పార్టీకి చెందిన నార్ల మోహన్ రావు 1.45 లక్షల ఓట్లతో మూడో స్థానంలో నిలిచారు. టీఆర్ఎస్ నేత భీమ్సేన్ 1.43 లక్షల ఓట్లతో నాలుగో స్థానానికి పరిమితమయ్యారు. వరుసగా నాలుగోసారి ఇక్కడి నుంచి గెలిచిన బండారు దత్తాత్రేయ మాజీ ప్రధాని వాజ్పేయితో పాటు మోదీ కేబినెట్లలో సహాయ మంత్రిగా పనిచేశారు. 1998, 1999 ఎన్నికల్లో బీజేపీకి పట్టం కట్టిన సికింద్రాబాద్ నియోజకవర్గ ప్రజలు ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో వరుసగా రెండుసార్లు కాంగ్రెస్ పార్టీని గెలిపించారు. కాంగ్రెస్ నేత అంజన్ కుమార్ యాదవ్ 2004, 2009 ఎన్నికల్లో ఇక్కడి నుంచి గెలిచారు. 2004లో బండారు దత్తాత్రేయపై ఆయన దాదాపు 69,000 మెజారిటీతో గెలిచారు. 2009లో ఏకంగా 1.70 లక్షల మెజారిటీతో దత్తాత్రేయపై కాంగ్రెస్ నేత విజయం సాధించారు. అప్పట్లో జోరు మీదున్న టీడీపీ సైతం మూడో స్థానానికే పరిమితమైంది. టీడీపీ తరపున పోటీ చేసిన సుధీష్ రాంభోట్లకు 1.35 లక్షల ఓట్లు రాగా, ప్రజారాజ్యం పార్టీ తరపున పోటీ చేసిన దాసోజు శ్రవణ్ కుమార్ 91,000 ఓట్లు సాధించారు. ఇక ఇటీవలే జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో సికింద్రాబాద్ లోక్సభ స్థానం పరిధిలోని 6 స్థానాల్లో బీఆర్ఎస్ అభ్యర్థులు విజయం సాధించారు. ఒక్క నాంపల్లిలో మాత్రమే మజ్లిస్ పార్టీ అభ్యర్థి గెలుపొందారు. అదే 2019 లోక్సభ ఎన్నికలను తీసుకుంటే జూబ్లీహిల్స్, నాంపల్లిలో మాత్రమే బీఆర్ఎస్ ఆధిక్యంలో నిలవగా మిగతా 5 చోట్ల బీజేపీ ఆధిక్యం కనబరిచింది. అయితే అంతకుముందు 2018లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రం కేసీఆర్ పార్టీ హవా కనిపించింది. దీన్ని బట్టి సికింద్రాబాద్ ఓటర్ల ఆలోచన సరళి అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే లోక్సభ ఎన్నికల్లో భిన్నంగా ఉంటుందనే చెప్పొచ్చు. ఇక ఈసారి జరిగే సార్వత్రిక ఎన్నికల్లో ఇక్కడి నుంచి బీజేపీ తరపున కేంద్ర మంత్రి, పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి మరలా బరిలోకి దిగుతున్నారు. కాంగ్రెస్ నుంచి ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ పోటీలో ఉండగా బీఆర్ఎస్ అనూహ్యంగా పార్టీ సీనియర్ నాయకుడు మాజీ డిప్యూటీ స్పీకర్ పద్మారావు గౌడ్ను రంగంలోకి దింపింది. ప్రచారంలో ఇప్పటికే బీజేపీ దూసుకుపోతుండగా అటు కాంగ్రెస్ ఇటు బీఆర్ఎస్ అభ్యర్థులు కూడా ప్రచార పర్వంలోకి దిగారు. Bureau report, Doordarshan news.